శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పరనింద. రచించిన వారు గంగాధర్ వడ్లమన్నాటి గారు. కథ విందాము. ప్రతి సంక్రాంతి పండక్కి ఓ పట్టుచీర కొనుక్కోమని అందుకు సరిపడా మొత్తం లలితకి ఇచ్చేస్తాడు మధు. ఆ డబ్బులతో ఆమె తనకి నచ్చిన చక్కటి పట్టుచీర కొనుక్కుని తెగ సంబరపడిపోతుంది. పండక్కి ఆ చీర కట్టుకుని ఎంతో సంతోషపడిపోతుంది. అలాగే ఈ ఏడాది కూడా మధు ఇచ్చిన డబ్బుతో ఓ పట్టుచీర కొనుక్కుంది. కానీ ఎందుకో ఆమెకి ఆ ఒక్క పట్టుచీర పెద్దగా సంతృప్తినివ్వలేకపోయింది. ఆమె మనసులోని ఆ రణానికి గల కారణం పక్కింటి పావని, పైవాటాలో ఉంటున్న వాణి. ఒక్కొక్కరు రెండు మూడేసి చీరలు కొని గొప్పగా చూపించారు. దాంతో లలిత కూడా ఎలా అయినా మరో పట్టుచీర కొనిపించుకోవాలి అనుకుంది. కానీ మామూలుగా అడిగితే భర్త ససేమిరా కొనడు కనుక దానికి కావాల్సిన మార్గం కూడా సిద్ధంగా ఆలోచించి పెట్టుకుంది. ఎదురింట్లో పనిచేసే రమణి హఠాత్తుగా పని మానేసి వెళ్ళిపోయింది. దాంతో ఆమెలోని ఆలోచన పదునెక్కింది. అదేమిటంటే ఆ ఇంట్లో పనిచేసే అమ్మాయి లలిత ఇంట్లో కూడా పనిచేస్తోంది. పైగా ఆమె గత వారం రోజులుగా పనికి రాకపోవడం ఏంటా అని ఆ ఎదురింటి సుశీల గారు అనుకుంటున్నప్పుడే వాళ్ళింట్లో ఆమె నాలుగు తులాల గాజులు పోయాయనే విషయం బయటపడిందట. అదే లలిత తనకి ఆయుధంగా మలుచుకోవాలి అనుకుంది. తను ఈసారి సంక్రాంతి పండక్కని కొనుక్కున్న ఇరవై వేల రూపాయల పట్టుచీర కనబడట్లేదని, అది కూడా ఆ పిల్ల రమణి పనే అయ్యుంటుందని భర్తతో చెప్పి ముక్కు చీది మరో పట్టుచీరకి డబ్బులు అడిగితే ఎంచక్కా రెండో చీర కూడా కొనుక్కోవచ్చు అనుకుందామే. కానీ ఓ క్షణం పోయిన ఏడాది తన తల్లి మాటల సందర్భంలో చెప్పిన మాటలు స్ఫురణకు వచ్చాయమ్మకి. పరనింద మహాపాపం. మనం మంచి అవ్వడం కోసమో, మన అవసరం తీరడం కోసమో, లేక ఎవరైనా మనకి గిట్టకో వారిపై అకారణంగా నిందలు వేయకూడదు. అలా వేస్తే ఆ నిందలు వేయబడ్డ వారు ఎంతో బాధపడతారు. ఒక్కోసారి ఆ నిందలు వారి జీవితాలని కూడా తలక్రిందులు చేయవచ్చు. మీ నాన్నగారు తప్పక ఓసారి మీ చిన్నప్పుడు ప్రసాద్ అనే వడ్డీ వ్యాపారి దగ్గర రెండు వేలు అప్పు తీసుకుని మనింట్లో పనిచేసే సుబ్బయ్యకిచ్చి కిరాణా దుకాణానికి డబ్బు కట్టేయమని పంపారు. కానీ వారం తర్వాత ఆ కిరాణా కొట్టు శేషయ్య గారు మన ఇంటికొచ్చి కిరాణా సామానుకి డబ్బు ఎప్పుడు కడతారని వీధిలో నుంచుని మీ నాన్నపై పెద్ద పెద్ద కేకలు వేశాడు. నేను కట్టేశానయ్య గారు, ఈయన నాపై నిందలు వేస్తున్నాడు అని చెప్పాడు సుబ్బయ్య. మీ నాన్నగారు సరే అని ఆయన వద్ద ఉన్న పంట డబ్బులో మరో రెండు వేలిచ్చి పంపేశారు. తర్వాత చాలా ఇళ్లల్లో సుబ్బయ్యని పనిలో నుంచి తీసేశారు. దాంతో వచ్చే డబ్బులతో ఇల్లు గడుపుకోలేక ఒక్కోసారి సుబ్బయ్య తన ఇంటికి బియ్యం కూడా మన ఇంట్లో నుంచే పట్టుకెళ్లేవాడు పాపం. మీ నాన్న మాత్రం సుబ్బయ్యని ఏమీ అనలేదు. కొద్ది రోజుల తర్వాత వడ్డీ వ్యాపారి ప్రసాద్ దొంగ నోట్లు ముద్రిస్తున్నాడని పోలీసులు పట్టుకున్నారు. ఆ సీరియల్ నంబర్ నోట్లే శేషయ్య కూడా బ్యాంకులో వేసినట్టు విచారణలోకి తేలింది. ఆ దొంగ నోట్ల ముఠాతో శేషయ్యకి సంబంధం ఉందని అతన్ని అరెస్ట్ చేశారు. కానీ అవి ఎక్కడి నుండి వచ్చాయో చెప్పలేకపోయాడు. కారణం, ఆ రోజు సుబ్బయ్య ఆయనకిచ్చినవి ఆ నోట్లే. అందరి ముందు ఇవ్వలేదని నింద వేసినందుకు అదే శాస్తి అనుకున్నారు మీ నాన్నగారు. నింద వేసిన వారు తప్పక ఇబ్బందులు పడతారు అనడానికి అదో ఉదాహరణ అని చెప్పిన తల్లి మాటలు గుర్తుకొచ్చాయి ఆమెకి. సరే అనుకున్నదే తడవుగా భర్త ఇంటికి రాగానే అతనికి కొన్ని సపర్యలు చేసి, ఏమండి మీరు నాకు మరో చీర కొనుక్కోవడానికి డబ్బివ్వాలి అని చెప్పిందామె. అదేంటి లలిత, మొన్ననేగా నీకు చీర కొనుక్కోమని డబ్బిచ్చాను. అది మరి ఆ పనిపిల్ల రమణి మనింట్లో కూడా చేతివాటం చూపించిందండి. నా పట్టు చీర కూడా దొంగిలించింది. ఆ దొంగ పీనుగా పని మానేసినప్పటి నుండి పండగ కోసం అని కొనుక్కున్న నా చీర కనబడట్లేదు. మెత్తగా ఉంటే పొట్లకాయ అనుకున్నాను, కానీ కట్లపాముని కనిపెట్టలేకపోయాను సుమీ అని చెప్పిందామె విసురుగా బొంగమూతి పెట్టి మరి. అలాగా, ఆ అమ్మాయిని చూస్తే డబ్బుకే పేద తప్ప గుణానికి పెద్దమ్మలా కనబడుతుందే. ఈ పని ఆమె చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను అని ఆశ్చర్యపోయాడు మధు. ఆ నమ్మకండి, నేనే అబద్ధమాడుతున్నాననా మీ అభిప్రాయం అంటూ చీర చెంగుతో కళ్ళొత్తుకుంది. అలా కాదు లలిత, అది అని ఓ క్షణమాగి, సరే ముఖం ముడుచుకోకు, డబ్బులు రేపు సాయంత్రం ఇస్తానులే అని చెప్పాడు మధు. ఆమె పథకం పారింది. ఆమెలో ఓ తెలియని ఉత్సాహం చోటు చేసుకుంది. పెదాలపై చిన్న నవ్వు, కళ్లల్లో ఓ మెరుపు చేరాయి. భలే అనుకుందామే. ఆ తర్వాత కొంత సమయానికి పాత చీర పోయిందని చెప్పింది కనుక అది ఎవరికంటా పడకూడదు, ముఖ్యంగా ఆమె అత్తగారి కంట అస్సలు పడకుండా ఉండేలా దాన్ని ఓ పాత కవర్లో చుట్టి పెట్టెలో బట్టల కింద దాచింది. మరుసటి రోజు భర్త ఇంటికొచ్చే టైంకి కొంచెం ముందు ఓ స్నేహితురాలింటికి వెళ్ళింది. తను ఈరోజు సాయంత్రం మరో పట్టు చీర కొనబోతున్నానని, చీర సెలక్షన్ కోసం తప్పక తనతో పాటు తోడుగా రావాలని చెప్పింది. అలా ఆమెతో కొంతసేపు ముచ్చటించి ఆ తర్వాత ఆ చీర రంగు కొంటే బాగుంటుంది, ఎక్కడైతే ఎంతెంత డిస్కౌంట్లు ఇస్తారు, ఇలాంటివి చర్చించిన లలిత, సరే టైం అయ్యింది, వస్తాను, నువ్వు సరిగ్గా ఓ గంట ఆగి మా ఇంటికొచ్చేయ్, ఇద్దరం కలిసి వెళదాం అని చెప్పి తుళ్ళుతూ ఇల్లు చేరింది. అప్పటికే ఆమె భర్త ఆఫీస్ ముగించుకుని ఇల్లు చేరాడు. అత్తగారు గుడికి వెళతారు, శుక్రవారం కదా, క్రమం తప్పక ప్రతి శుక్రవారం ఆవిడ అమ్మవారి గుడికి వెళుతుంది. ఆమె అలా అనుకుంటూ హుషారుగా నడిచి వస్తూ వస్తూ ఓ మూలగా చూసి కళ్ళు తిరిగినట్టయి వెంటనే తబీమని పక్కనే ఉన్న గోడకి జారబడిపోయింది. కొద్దిసేపటి తర్వాత కొంచెం తేరుకుని మళ్ళీ కళ్ళు నులుముకుని చూసింది. సందేహం లేదు, అక్కడ మైలు పెట్టలేదు. అది రూఢీ చేసుకుందామే. ఏమండి, అక్కడ ఆ మూల పెట్టిన మైలు పెట్టే ఏది? ఎక్కడ పెట్టారు? స్టోర్ రూంలో పెట్టారా అని అడిగిందామె కొంచెం ఆతృతగా. అవును, స్టోర్ రూంలో పెట్టించాను చూడు చెప్పాడు నింపాదిగా. పంటిపోటు తెలియని దాన్ని మీరు ఎప్పుడో నాకు గుండెపోటు తెప్పించేలా ఉన్నారు. అయినా అదెందుకు అక్కడ పెట్టారు అంటూ విసవిస నసుగుతూ వెళ్లి స్టోర్ రూంలో మైలు పెట్టి తెరిచి చూసింది. మళ్లీ కొద్దిసేపు షాక్తో గోడకి జారబడిపోయింది. తర్వాత ఓ క్షణంలో తేరుకుని, ఏమండి, అక్కడ మైలు పెట్టి మాత్రమే ఉంది, అందులో పట్టు అని నాలుక ఖర్చుకుని అదే పాత బట్టలుండాలి, ఏవి అని అడిగింది తెగ తత్తరపడిపోతూ చేతులు నలుపుకుంటూ. ఓహో అవా అని బద్ధకంగా ఆవులించి, అవి మీ అత్తగారు ఇందాక అనాథాశ్రమం వారు వచ్చి పాత బట్టలు అడిగితే నా పాత షర్టులు ప్యాంట్లతో పాటు ఆ మైలు పెట్టెలో ఉన్నవి కూడా పట్టుకుపోమ్మంది. వారు తీసుకున్నారు. ఖాళీ పెట్టే ఇక్కడెందుకని మన రమణితో చెప్పి దాన్ని స్టోర్ రూంలో పెట్టించాను అని చెప్పాడు. ఆ ఈసారి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ, ఓసారి కనీసం ఏం ఉన్నాయో కూడా అత్తగారు చూడలేదా? చూసింది వారు వారి సంచిలో వేసేటప్పుడు, కాని ముట్టుకోలేదు. శుక్రవారం పూట గుడికి వెళుతూ మైలు పెట్టె ముట్టడం ఎందుకని అంది. ఆ చెప్పడం మర్చాను, మన రమణి వచ్చింది, అడిగాను. కాని ఆమె నువ్వు చీర కొన్న రోజు అసలు పనిలోకే రాలేదటగా. ఎదురింటావిడ అదే చెప్పింది. నువ్వు చెప్పిన డేటుకి ముందు నుండే వాళ్ళింటికి పనికి ఎగనామం పెట్టిందని కనుక నువ్వు కనుక నువ్వే కంగారులో బంగారం లాంటి చీర ఎక్కడో పెట్టేసుంటావు, వెతుకు. అలాగే ఎదురింటావిడ గాజులు కూడా దొరికాయట. కనుక నేను నీకు మరో చీర కొనుక్కోవడానికి గాను డబ్బులు ఇవ్వలక్కర్లేదు. అమ్మయ్యా, బతికిపోయాను అన్నాడు ప్రశాంతంగా. ఆ మాటలకు ఆమె మరోసారి నిర్జీవంగా గోడని పట్టుకుంది. ఆ తర్వాత తల పట్టుకుంది. మొత్తానికి ఉన్నది పోయింది, వస్తుందనుకున్నది పోయింది. ఇప్పుడు పండక్కి ఏం కట్టుకోవాలి? ఆ కొత్త చీర ఎటుపోయిందని చెప్పాలి అని అని బహుభారంగా నిట్టూర్చి కొద్ది క్షణాలకి, అవును, పరనింద మహాపాపం, మా అమ్మ చెప్పిందే నిజం, అది తిరిగి మనకే తగులుతుంది అనుకుందామె మనసులో పశ్చాత్తాపంతో. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.